పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. Amaravati versus future city, తెలుగురాష్ట్రాల్లో ఇప్పుడిదే ఆసక్తికర చర్చ. చంద్రబాబు, రేవంత్ రెడ్డిలలో ఎవరు బెస్ట్? రెండు నగరాల నిర్మాణాల పోలికలపై హాట్ డిస్కషన్. రేసులో ముందున్నది ఎవరన్న దానిపై పోటీ. ఆంధ్ర రాష్ట్ర సీఎం చంద్రబాబు విజనరీ నగరం, తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి కలల సౌధం. ఇద్దరి నవనగరాల నిర్మాణంలో ఎవరిది బెస్ట్? ఇప్పుడు ఇదే రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న ఆసక్తికర చర్చ. Chandrababu Amaravati versus Revanth future city, ఈ రెండింటి రేసులో ఏది ముందుంది అన్న డిస్కషన్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి రాజధాని లేకుండా పోయింది. హైదరాబాద్ తెలంగాణకు దక్కడంతో అవిభాజ్య ఆంధ్రాకు కొత్త రాజధానిగా చంద్రబాబు ప్రభుత్వం అమరావతిని నిర్ణయించింది. 2014 నుంచి 2019 వరకు ఈ రాజధాని ప్రణాళికలకే సరిపోయింది. తాత్కాలిక సచివాలయం, హైకోర్టు, పలు భవనాలు నిర్మించారు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతిపై దృష్టి పెట్టలేదు. విశాఖను పరిపాలనా రాజధానిగా చేయాలని నిర్ణయించుకుంది. మళ్ళీ 2024లో కూటమి అధికారం చేపట్టిన తర్వాత అమరావతికి పునర్జీవం వచ్చింది. ఇదే సమయంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫ్యూచర్ సిటీ పేరుతో నవనగర నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటికే తెలంగాణలో హైదరాబాద్ మెట్రో నగరంగా అంతర్జాతీయ ఖ్యాతి గడించింది. దీంతో మరో కొత్త నగరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళికలు సిద్ధం చేశారు. అందుకు అనుగుణంగా అడుగులు వేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు చెరో కొత్త నగరాన్ని నిర్మించే పనిలో ఉన్నాయి. ఏపీ ముఖ్యమంత్రి రాష్ట్ర రాజధానిగా అమరావతిని నిర్మించే ప్రయత్నం గత 6 ఏళ్లుగా చేస్తూనే ఉన్నారు. మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫ్యూచర్ సిటీ పేరుతో హైదరాబాద్ను ఆనుకునే మరో నగరాన్ని సృష్టించే పనిలో ఉన్నారు. ఒకప్పుడు ఒకే పార్టీలో ఉన్న ఇద్దరు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఇప్పుడు తమ డ్రీమ్ నగరాల కోసం పోటీ పడుతున్నారు. అయితే ఈ రేసులో ముందుంది ఎవరు అనే చర్చ రేగుతుంది. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన మూడో దఫా ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అప్పటి వరకు టీడీపీలో ఉన్న రేవంత్ రెడ్డి ఎన్నికలకు కొద్ది కాలం ముందు కాంగ్రెస్లో చేరారు. ఎన్నికల్లో విజయం సాధించడంతో అధిష్టానం ఆయనకు సీఎం పదవిని కట్టబెట్టింది. అయితే ప్రారంభంలోనే పాలన పట్ల ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమైంది. సొంత పార్టీలోనే విమర్శకులుగా కారణంగా పార్టీ బాగోగులు చూసుకోవడానికి సీఎం పరిమితమైపోయారన్న ఆరోపణలు వినిపించాయి. అలాగే ప్రతి నిర్ణయానికి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్తుండడం, సొంతంగా కనీసం ప్రభుత్వ నిర్ణయాలు కూడా తీసుకోలేకపోతున్నారని ప్రతిపక్ష పార్టీలు సైతం దుమ్మెత్తి పోస్తూనే ఉన్నాయి. దీంతో వీటన్నిటిని పటాపంచలు చేయాలని రేవంత్ నిర్ణయించారు. హైదరాబాద్ తరహాలో మరో నవనగరాన్ని ఫ్యూచర్ సిటీ పేరుతో నిర్మించాలని ప్రణాళికలు సిద్ధం చేశారు. హైదరాబాద్ని ఆనుకుని నిర్మిస్తున్న ఫ్యూచర్ సిటీ ప్రమోషన్ కోసం ఇటీవల ఆయన ఏర్పాటు చేసిన Telangana rising summit talk of the state అయింది. ముందుగా ఫ్యూచర్ సిటీ కోసం 30,000 ఎకరాల్లో దీన్ని నిర్మిస్తుండగా భవిష్యత్తులో దాదాపు 1.5 లక్షలకు పైగా ఎకరాల్లో విస్తరించే ఆలోచనలో ఉన్నారు. భారత్ ఫ్యూచర్ సిటీ పేరుతో నిర్మిస్తున్న ఈ నగరం outer ring road, Srisailam road, Nagarjuna Sagar రోడ్ల మధ్య శంషాబాద్ ఎయిర్పోర్టుకు ఒక 30 కిలోమీటర్ల దూరంలో రానుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిలో చంద్రబాబుకు సైబర్ సిటీ, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్కు ఔటర్ రింగ్ రోడ్ నిర్మాతలుగా పేరుంది. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ నిర్మాతగా తన పేరు ఉండాలని తెలంగాణ సీఎం ఉవ్విళ్లూరుతున్నారు. ఈ సిటీలో pharma, AI, entertainment, sports, education, health రంగాలను ప్రోత్సహించేలా 6 థీమ్ సిటీలను నిర్మించే ప్లాన్లున్నారు. ఇప్పటికే ఆ దిశగా పెట్టుబడులను ఆకర్షించే పనిలో పడింది తెలంగాణ ప్రభుత్వం. కనీసం 10 లక్షల మంది నివసించేలా ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వానికి పెట్టుబడుల ఆకర్షణ పెద్ద కష్టం కాదు.
హైదరాబాద్ పేరుతో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన ప్రపంచ స్థాయి సిటీ వారికి అండగా ఉంది. కేంద్రంపై మరీ ఎక్కువగా ఆధారపడాల్సిన అవసరమే లేదు. ఈ కొత్త నగర నిర్మాణ పర్యవేక్షణకు ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ ఫ్యూచర్ సిటీని తెలంగాణలోని అన్ని ప్రాంతాల్లో డైరెక్ట్గా కనెక్ట్ చేసే రోడ్డు రెడీ చేస్తున్నారు. అలాగే ఫ్యూచర్ సిటీని అమరావతి మీదుగా మచిలీపట్నం పోర్టుతో లింక్ చేసే గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణానికి కూడా ప్రయత్నాలు కొలిక్కి వస్తున్నాయి. 2028 ఎన్నికల టార్గెట్గా ఫ్యూచర్ సిటీ తొలి దశ పూర్తి చేసే పనుల్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. ఏపీ రాజధానిగా అమరావతిని తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గట్టి సంకల్పంతో ఉన్నారు. ఇందుకోసం ఇప్పటికే ప్రణాళికలు సైతం సిద్ధం చేశారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ, సైబరాబాద్ అనగానే చంద్రబాబు పేరు గుర్తుకొచ్చేలా, ఏపీలో అనగానే చంద్రబాబు అమరావతి అనుకునేలా చేయాలని ఆయన గట్టి పట్టుదలతో ఉన్నట్లు కనిపిస్తుంది. మధ్యలో జగన్ ప్రభుత్వం ఉన్న 5 ఏళ్లు తీసేస్తే ఇప్పటికీ అమరావతి పనులు మొదలై 6 ఏళ్లయింది. ప్రజల నుంచి సేకరించిన 33,000 ఎకరాలకు తోడు మరో 23 ఎకరాల వరకు ల్యాండ్ పూలింగ్ తీసుకున్న అక్కడ ప్రపంచ స్థాయి రాజధానిని 9 విభాగాలుగా నవనగరాలు కట్టాలని చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి CMRDA building, assembly, high court, సచివాలయం తాత్కాలికంగా మినహా మిగిలిన బిల్డింగ్ ఏవీ రెడీ కాలేదు. క్వాంటమ్ వాలీ వస్తుందని చెప్తున్నా దాని స్వరూపతపై స్పష్టత కూడా రావాల్సి ఉంది. ఇక సమస్య ఏమిటంటే ప్రైవేట్ పెట్టుబడులు అమరావతిలో ఇంకా పూర్తిగా కార్యరూపం దాల్చలేదు. కేంద్రం నుంచి కూడా పూర్తి స్థాయిలో అమరావతికి సాయం అందుతుందా అంటే లేదనే చెప్పాలి. ఇచ్చేదంతా అప్పుగానే ఇస్తున్నారు. పైగా ఏపీకి రెవెన్యూ పరంగా అండగా నిలబడే హైదరాబాద్ లాంటి నగరం లేదు. అయినప్పటికీ చంద్రబాబు మొండిగా అమరావతి కోసం పోరాడుతున్నారు. ఏదేమైనా 2029 ఎన్నికలకు ముందుగానే అమరావతికి ఒక రూపం తేవాల్సిన అవసరం పొలిటికల్గా చంద్రబాబుపై ఉంది. ప్రస్తుతానికైతే లేటుగా వచ్చిన ఓ మేర రేవంత్ ఫ్యూచర్ సిటీ పనులు కాస్త స్పీడ్గా జరుగుతున్నట్లు కనిపిస్తున్నా చంద్రబాబు కూడా ప్రతికూల పరిస్థితుల్లోనే తాను అనుకున్నది సాధించి తీరుతానని ఆయన అభిమానులు, కూటమి నేతలు ఆశాభావంతో ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రతికూల పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులను అధిగమిస్తూ నవనగరాలు నిర్మించడానికి దశాబ్దాలు పడుతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.